ఈ రోజు తమిళనాడులో వన్యకుల క్షత్రియులుగా ఆంధ్ర రాష్ట్రంలో అగ్నికుల క్షత్రియులుగా పుట్టిన పిలిపించుకున్న మనందరి రక్తం ఒక్కటే మనందరి ఆత్మలు ఒక్కటే చాలా సంతోషం మనం వన్కుల క్షత్రియులుగా ప్రాణమిస్తే ప్రాణమిస్తాం పోరు వస్తే ఏరి వేస్తాం పౌరుషానికి ప్రతీక వణికుల క్షేత్రియులు మరి ఈ రోజు మన చరిత్ర చెప్తా ఉంది ధర్మం కోసం రాజ్యాన్ని చేపట్టిన నిలబడ్డాం కానీ చరిత్ర మారినటువంటి పరిస్థితుల్లో వెనుకబాటుతనానికి మన అనైక్యతకి ఇవే ఒక మూలాలు మనలో ఐక్యత రావాలి దానికి పునాది ఈ తమిళనాడు రాష్ట్రంలోనే జరిగిందని చెప్పి నేను భావిస్తా ఉన్నా దానికి ఇంత పెద్ద ఎత్తున లక్షలాదిగా వచ్చిన వన్యకుల క్షేత్రీయ సోదరులే ఒక నిదర్శనం అని తెలియజేస్తా ఉన్నా ఇవాళ మరి గౌరవనీయులు రామదాస్ అయ్య గారు చాలా అనైక్యత కోసం మనలో ఐక్యత కోసం మనం వెనుకబడదని పోగొట్టడం కోసం వారు చేసినటువంటి త్యాగం దాదాపు ఇరవై మూడు మంది పైన ప్రాణాలు త్యాగం చేసినటువంటి సందర్భం ఇవాళ కేంద్రం కూడా పరిశీలించి తిరిగి మళ్లీ కుల స్వీకారం శ్రీకారం చూడతా ఉన్నారంటే దాని పాత్ర రామదాస్ అయ్య గారి పాత్ర ఖచ్చితంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా మరి ఈ రోజు కేంద్ర మంత్రిగా అన్నమణి రామదాస్ గారు చేసినటువంటి కృషి చాలా విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చారు ఖచ్చితంగా రాబోయే కాలంలో వారి నాయకత్వంలో దేశంలోనే ఒక అద్భుతమైన శక్తిగా మనం ఎదగబోతున్నాం తెలియజేస్తా ఉన్నా గురించి కూడా నేను ఆంధ్ర రాష్ట్రంలో అగ్నికుల క్షత్రియులుగా వన్కుల క్షత్రియు పిలువబడుతున్నటువంటి మనకు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విన్నంటి నడిపారు తొంభై తొమ్మిదిలో మామి గారికి నడుకుతు నరసింహరావు గారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఫస్ట్ టైం ఎమ్మెల్యే మంత్రిగా ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అలాగే రెండోసారి నన్ను కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా తొలిసారి గెలిస్తే అతి కీలకమైనటువంటి పదవుల్లో నన్ను నిలబెట్టారు కానీ దురదృష్టం పంతొమ్మిదిలో ప్రభుత్వం పోయింది బలహీన వర్గాన్ని అనిచేయాలనే ఏకైక లక్ష్యంతో ఆ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక అక్రమ కేసు పెట్టి నా మీద ఒక మర్డర్ కేసు పెట్టి నన్ను యాభై నాలుగు రోజులు రాజమండ్రి జైల్లో పెట్టడం జరిగింది చాలా బాధపడ్డా చెయ్యని తప్పుకి నన్ను ఇబ్బందులు పెట్టాలని బాధపడ్డా తిరిగి మళ్ళీ చంద్రబాబు నిలబడ్డారు చివరికి ఆయన్ని కూడా ఇబ్బంది పెట్టి ఆయన్ని కూడా యాభై రోజులు జైల్లో పెట్టారు తిరిగి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అందరి సపోర్ట్ తో కూటమిగా ఏర్పడి అంబమణి రామదాస్ గారు కూడా ఆ రోజు ప్రచారానికి వచ్చి ఈ రోజు ఒక మంచి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో వచ్చిందంటే దాని కృషి ఉందని చెప్పి ఖచ్చితంగానే తెలియజేస్తా ఉన్నా మరి ఈ సందర్భంగా మీకు చివరిగా చెప్పేది యువతున్నారు మీరందరూ కూడా ఐకమత్యంగా ముందుకు నడవండి మీకు తోడుగా భారతదేశంలో ఒక మంచి నాయకత్వం ఉంది ఇవాళ నాయకత్వానికి మీరందరూ కూడా తోడుగా ఉండి మన వర్గాల అభివృద్ధి కోసం కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు మరొకసారి అన్బమణి రామ్ గారికి పెద్దలు రామ్ అయ్య గారికి ఆల్ ది బెస్ట్ చెప్తున్నారు రెండు ఎన్నికల్లో అద్భుత విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్